Phonepay సంచలనం. నూట ఎనభై ఒకటి రూపాయలుకే ఇంటికి బీమా. PhonePe launches home insurance policy రెండు వేల ఇరవై ఐదు ఎట్ నూట ఎనభై ఒకటి. ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కలల ఆస్తి. కానీ దానిని భద్రపరచుకోవడం మాత్రం చాలా కష్టం. ఇప్పుడు ఆ సమస్యకు పరిష్కారంగా ఫోన్పే హోమ్ ఇన్సూరెన్స్ ముందుకొచ్చింది. ప్రముఖ ఫిన్టెక్ సంస్థ ఫోన్పే కేవలం నూట ఎనభై ఒకటి రూపాయలు వార్షిక ప్రీమియంతోనే మీ ఇంటికి ఆర్థిక రక్షణ కల్పించే హోమ్ ఇన్సూరెన్స్ పాలసీని ప్రారంభించింది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఫోన్పే హోమ్ ఇన్సూరెన్స్ సారాంశం. అంశం వివరాలు. వార్షిక ప్రీమియం నూట ఎనభై ఒకటి రూపాయలు నుండి ప్రారంభం. ఇన్సూరెన్స్ కవరేజ్ పది లక్ష రూపాయలు, పన్నెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వరకు. కవరేజ్ చేసే అంశాలు ఇల్లు, ఫర్నిచర్, ఎలక్ట్రానిక్స్, ఇతర ఆస్తులు. రక్షణ కల్పించే పరిస్థితులు అగ్ని, వరద, భూకంపం, దొంగతనం, అల్లర్లు. పొందే విధానం ఫోన్పే యాప్లో డిజిటల్ పద్ధతిలో ఫోన్పే హోమ్ ఇన్సూరెన్స్ ముఖ్యాంశాలు. కేవలం నూట ఎనభై ఒకటి రూపాయలు ప్రీమియంతో వార్షిక భద్రత. ఇంటికి పది లక్ష రూపాయలు నుండి పన్నెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వరకు ఇన్సూరెన్స్ హామీ. పూర్తిగా డిజిటల్ ప్రక్రియ, ఎటువంటి పత్రాలు అవసరం లేదు. ఇంటి నిర్మాణం మాత్రమే కాకుండా ఫర్నిచర్, ఎలక్ట్రానిక్ వస్తువులు, విలువైన ఆస్తులు కూడా కవర్. అగ్ని ప్రమాదం, వరదలు, భూకంపాలు, అల్లర్లు, దొంగతనాలు సహా ఇరవైకి పైగా రిస్క్ల నుంచి రక్షణ వినియోగదారులకు ఉన్న ప్రయోజనాలు. ఫోన్పే హోమ్ ఇన్సూరెన్స్ ద్వారా గృహ యజమానులు తక్కువ ఖర్చుతో పెద్ద మొత్తంలో బీమా పొందగలరు. సాధారణంగా బ్యాంకులు లేదా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లు ఇచ్చే హోమ్ ఇన్సూరెన్స్లో ప్రీమియం ఎక్కువగా ఉండే సమస్యను ఫోన్పే అధిగమించింది. ఈ పాలసీని గృహ రుణం ఉన్న వారు మాత్రమే కాకుండా రుణం లేని వారు కూడా పొందగలరు. అన్ని బ్యాంకులు మరియు ఫైనాన్షియల్ సంస్థలు ఈ పాలసీని అంగీకరిస్తాయని ఫోన్పే వెల్లడించింది. ఎందుకు ఫోన్పే హోమ్ ఇన్సూరెన్స్ ప్రత్యేకం? తక్కువ ఖర్చుతో గరిష్ట రక్షణ. ఎటువంటి ఫిజికల్ వెరిఫికేషన్ లేకుండా మినిట్లలో పాలసీ. భారతీయులందరికీ అందుబాటులో ఉండేలా డిజైన్ చేయబడింది. గూగుల్ డిజిటల్ సెక్యూరిటీ స్టాండర్డ్స్ ప్రకారం పూర్తి విశ్వసనీయత. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.